Hello friends, welcome back to my channel Prashanthi talks and vlogs. బాగున్నారండి అందరూ? మీరే నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు నేను meesho నుంచి ఒక టూ శారీస్ అండ్ లేస్, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండ్ లేస్ మీకు చూపించబోతున్నానండి. క్వాలిటీ అయితే నిజంగా ఆ కాస్ట్కి చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుతుంది. నేను చూపించే Saree అయితే పింక్ కలర్ సాటిన్ Saree అండి. ఇది మనకి సాటిన్ క్లాత్ అనమాట. ఫైవ్ మీటర్స్ వస్తుంది. ఇంకా సాటిన్ అనేసరికి మనకి క్లాత్ అంతా పలచగా ఉండదు. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే కొద్దిగా పలచగా ఉంటుంది, కానీ క్లాత్ ఇక్కడ నేను చూపించాను కదా, మందంగానే ఉంది. మనకి దీన్ని ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి లేస్ చూపిస్తున్నాను చూడండి నేను, మోతి వర్క్ లేస్ అనమాట ఇది. ఇక్కడ నేను తీసుకున్నది గోల్డ్ పర్ల్ అండి. మనకి సిల్వర్ కూడా ఉంది ఇందులోనే, సిల్వర్ ఆప్షన్ కూడా ఉంది. ఇందాక నేను చూపించిన పింక్ సాటిన్ శారీలో కూడా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా ఈ లేస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నైన్ మీటర్స్ వస్తుంది మనకి లేస్ అనేది. నాకైతే టూ ఫిఫ్టీ త్రీ రూ నాకైతే టూ సెవెంటీ పడిందండి. ఇప్పుడు టూ ఫిఫ్టీ త్రీ అలా ఉంది. అంటే నేను తీసుకుని చాలా రోజులు అవుతుంది. నేనైతే ఇలా లేస్ ఆ Saree మీద, ఆ ఫ్యాబ్రిక్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, లుక్ మాత్రం చాలా బాగుంది అలా లేస్ అటాచ్ చేసినట్లు చూపిస్తే. ఇంకా నేను స్టిచ్ చేయించలేదు. స్టిచ్ చేయించినాక అవుట్ఫిట్ అనేది ఎలా ఉందనేది కూడా మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఎలా పైన లేస్ పెట్టాను, లుక్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇది ఒక నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్, కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అంటే మనకి కల్నేత షేడ్లా వచ్చిందనమాట. గోల్డ్ అండ్ గాజువన్న కలర్ అంటారు కదా, అవి రెండు మిక్స్ అయ్యి వచ్చింది. ఇక్కడ షైనింగ్ చూడండి మనకి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. కాకపోతే ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా నెట్టెడ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, మనకి మొత్తం ఫింగర్స్ పెడితే చూడండి అలా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే. కానీ ఫోల్డబుల్ అండి ఇది, అంటే స్టిఫ్గా అయితే లేదు, బాగా స్మూత్గా ఉంది Saree ఫ్యాబ్రిక్ అనేది. ఇది మనకి శారీలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే ఐదర్ మన డ్రెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మన ఐడియాస్ని బట్టి అవుట్ఫిట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు అందరూ అవుట్ఫిట్ మన అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేస్తున్నారు కదా, అలా మనం నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకు వచ్చేసి ఈ Saree కాస్ట్, ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసరికి టూ సెవెంటీ అలా పడిందనమాట. నేను ఇప్పుడు కాస్ట్, ప్రజెంట్ కాస్ట్ కూడా నేను యాడ్ చేస్తానండి ఎంత ఉందని స్క్రీన్ మీద. ఈ శారీకి కూడా లేస్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ లేస్ అయితే టూ శారీస్కి బాగా మ్యాచ్ అయింది. కాకపోతే ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ యూస్ చేసేవాళ్ళు, శారీగా యూస్ చేసేవాళ్ళు యూస్ చేయొచ్చు. నేను దీన్ని ఒక డ్రెస్ స్టిచ్ చేద్దామని తీసుకున్నాను అనమాట, పిల్లలకు కానీ నాకు కానీ ఎవరికైనా బాగుంటుందని చెప్పి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.